Hi friends, welcome to our channel. ఈరోజు నేను chicken gravy తోటి ఫ్రై అండి. chicken gravy చాలా టేస్ట్ ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఎంత బాగుంటుందంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో నేను ప్రాసెస్ చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి ముందుగా మనము బాదం, కాజు, గసగసాల నానబెట్టుకోవాలండి. ఇవి నానబెట్టుకునేలో తర్వాత One Kg chicken తీసుకున్నాను. ఇది స్కిన్ తోటే ఉంది, నేను కాల్చిన కోడి అండి. కడిగి శుభ్రంగా పక్కకు పెట్టుకున్నాను. ఒక నాలుగు ఆనియన్స్ మీడియం సైజువి అండి, ఇలా పొడవుగా కట్ చేసుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ ఆనియన్ లాగా. ఇవి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, మాడిపోతుంది లేకుంటే ఆనియను సరిగా ఫ్రై కాదు. దానివల్ల ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఆలోపు మనము ఇవి ఫ్రై అయ్యే మిక్సీ జారు తీసుకొని మూడు ఇలాచీలు, పెద్ద ఇలాచీ, రాతి పువ్వు అండి. ఇది కొంచెం ఇట్లా మిక్సీలో వేసుకొని ఒకసారి ఇలా అనుకోండి, మరి పేస్ట్లా పౌడర్ లాగా కాదు కానీ కొద్దిగా ఇలా అనేసేయండి. దీంట్లోనే మనము ముందుగా నానబెట్టుకున్న గసగసాలు అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వీటిలో వేసి మిక్సీ చేసుకోవాలి. మీకు కావాలంటే పొట్టు తీసేయండి, నేను అలానే వేసిన. చూడండి, ఇందులోనే వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన కదా, వాటిని మిక్సీగా చేసుకుంటాను పేస్ట్ లాగా. దీంట్లోనే మనం ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి తర్వాత. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఈ ఆనియన్స్ కూడా అందులో వేసి మిక్సీ చేసుకోవాలి ఆ పేస్ట్లోనే. ఇలా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకుందాము మనము. బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే, నేను నెయ్యి వేసుకున్నా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి. చూడండి, అందులోనే కొన్ని మసాలాలు, ఇలాచీ, లవంగా, చెక్క, బగారాకండి. మీరు కావాలనుకుంటే సాజీర కూడా వేసుకోండి. ఇలా ఫ్రై కాగానే ఇందులో మనము ముందుగా కడిగి పెట్టుకున్న chicken వేసేసుకుందాము. వన్ కేజీ ఉంది. ఈ చికెన్కి నేను కొద్దిగా పసుపు కలిపి పెట్టుకున్నాను ముందు. చూడండి, సాల్ట్ కూడా కలుపుకోవచ్చు. నేను సాల్ట్ ఎందుకు వేయలేదంటే మా కారంలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కలిపింది, అందుకే ఓన్లీ పసుపుతో కలిపి పెట్టుకున్నాను నేను. ఇవి ఇందులోంచి వాటర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వాటరు ఇలా వస్తుంది కదా, కొద్దిగా ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి chicken వేయగానే కడాయిలో. ఇలా కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగు అంటుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చేయాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్ది, అలాగే కొద్దిగా పసుపు. నేను స్టార్టింగ్లో కొంచెం వేసి కలిపిన కదా, మళ్ళీ సరిపడా వేసుకోండి మీరు చూసి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. మధ్య మధ్యలో కలుపుతుండాలి. ఈ వాటర్ అంతా వెళ్ళిపోవాలి, చికెన్లో వచ్చే వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. స్టార్టింగ్ టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలా కలుపుతూ చూడండి, వాటర్ కూడా వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు కారం వేసుకోవాలి. మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. మేము కొంచెం కారం తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాను. అందులోనే ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, మీ దగ్గర chicken masala ఉంటే వేసుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలి. వీటికి పట్టుకునేలాగా చక్కగా కలిపేసుకోండి మొత్తము. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆలోపు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియను, గసగసాల, బాదం, కాజు, ఈ పేస్ట్ని అందులో వేసి కలపాలి. చికెన్లో వేసి ఈ పేస్ట్ అంతా వీటికి పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే ఆ జార్లోనే కొంచెం వాటర్ వేసి వేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా పీసెస్కి పట్టుకోవాలి మొత్తము. ఇలా ఇప్పుడు మీడియం ఫ్లేమ్ కాకుండా సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టి ఉడికించాలి ఒక టెన్ మినిట్స్ వరకు. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అండి సిమ్లో పెట్టేసేయండి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇలా కలుపుకుంటూ ఉండండి మధ్యలో. సూపర్ టేస్ట్గా కుదిరిందండి. నాకైతే పిల్లలకు చాలా బాగా నచ్చింది. ఇలానే మొత్తం గ్రేవీ దగ్గరికి వచ్చేసింది. చిక్కటి గ్రేవీ అండి. రోటీకి కానీ మన అన్నం తిన్నా కానీ చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా కూడా తిన్నారు. చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఫుల్ వీడియో చూడండి తప్పకుండా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.